అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to Sarada's channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ పచ్చి కొబ్బరితో కమ్మని లడ్డూలు తయారీ విధానం ఈ వీడియోలో చూద్దామండి. చాలా సింపుల్గా తక్కువ టైంలో రుచిగా తయారు చేసుకోవచ్చు. ముందుగా పచ్చి కొబ్బరిని తురమాలండి. నేను ఇది తురిమే దాంతో తురిమాను, లేదంటే చక్కగా ముక్కలుగా కట్ చేసి మిక్సీకి వేసుకున్న వస్తుంది మనకి. కొలతల ప్రకారం కానీ చేసుకుంటే బాగొస్తుందండి. ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో తురిమి ఉంచిన కొబ్బరి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. మూడు కప్పుల పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఒకటిన్నర కప్పు పాలు, కాచిన పాలు అంటే కాచి చల్లార్చిన పాలైనా తీసుకోవచ్చు, పచ్చి పాలైనా తీసుకోవచ్చు. ఒకటిన్నర కప్పు పాలు, ఒకటిన్నర కప్పు పంచదార వేసుకోవాలి. అంటే మనము ఏ కొలత అయితే కొబ్బరి తీసుకున్నామో అందులో హాఫ్ పాలు పంచదార తీసుకోవాలి. ఒక్క స్పూను యాలకుల పొడి వేసి చక్కగా మొత్తం కలిపి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. దీనికి ఎటువంటి పాకము ఏం లేదండి. వంట తెలియని వాళ్ళు కూడా సింపుల్గా చక్కగా చేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిపిన తరువాత మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి. ఇది కాస్త దగ్గర ఉండి చూసుకోవాలి. పంచదార మొత్తం కరిగి జ్యూసీ జ్యూసీగా వస్తుందండి. ఆ తరువాత ఇలా కలుపుకుంటూనే ఉంటే దగ్గర పడుతుంది, అంటే ప్యాన్కు అంటుకోకుండా వస్తుంది. అప్పటి వరకు మనము కలుపుకుంటూనే ఉండాలి. నాకైతే పన్నెండు నిమిషాలు పట్టిందండి. పన్నెండు నిమిషాలు అయిన తర్వాత చూడండి దగ్గరకు వచ్చి ప్యాన్ కంటుకోకుండా వచ్చింది. ఇప్పటి వరకు మనము మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక్కసారి ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. మనకి కాస్త ఇందులో నుంచి తీసుకొని లడ్డూలాగా చుట్టుకోవాలి. అంటుకోకుండా లడ్డూలాగా చుట్టుకుంటే అప్పుడు మనకు కరెక్ట్గా వచ్చినట్టు అని అర్థము. ఇక్కడ మీరు గమనించగలరు, ఇలా కానీ వస్తే చక్కగా స్టవ్ ఆఫ్ చేసి వెంటనే వేరే ప్లేట్లోకి తీసుకోవాలండి. ప్యాన్లోనే అలాగనే ఉంచేస్తే వేడి ఎక్కువగా ఉంటుందండి. అందువలన ఇలా ప్లేట్లోకి తీసుకొని కాస్త చల్లారిన తర్వాత, అంటే పూర్తిగా చల్లారితే మళ్ళీ లడ్డు అనేది రాదండి. కాస్త చల్లారిన తర్వాత మనకు ఇష్టమైన సైజులో లడ్డూలు చుట్టుకుంటే అంతేనండి. ఎంత సింపుల్గా పచ్చి కొబ్బరితో లడ్డూలు తయారీ విధానం చూశారు కదండి. ఈ వీడియో మీకు ఏమాత్రం ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన శారదాస్ ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత చక్కగా, ఎంత రౌండ్గా, ఎంత బాగా వచ్చిందో. రుచి కూడా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. లడ్డూలన్నీ రెడీ అయినవి చూడండి. కృష్ణాష్టమి పండుగ వస్తుంది కదండి.
కన్నయ్యకు ఏ ఏ నైవేద్యాలు పెట్టాలో నెక్స్ట్ వీడియో వస్తుంది, చూడండి. పూజ మాత్రం అమ్మ దీవెన ఛానల్లో వస్తుంది. పూజలకు సంబంధించి అమ్మ దీవెన ఛానల్, వంటలకు సంబంధించి SARADA'S CHANNEL చూస్తూ ఉండండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.